కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా నిర్వహించే ప్రజా విజయోత్సవాల సందర్భంగా అశ్వారావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండలంలో ఎన్ఆర్ఈజీఎస్ నిధులు 3,60,00,000తో నిర్మించినటువంటి సీసీ రోడ్లు, గ్రావెల్ రోడ్లను ఎమ్మెల్యే జారే ఆదినారాయణ ప్రారంభించారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత 5వ విడత మంజూరు చేసిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్, ముఖ్యమంత్రి సహాయ నిధి 35,32,900 రూపాయల విలువైన చెక్కులు ఆయా గ్రామాల్లో లబ్ధిదారులకు నేరుగా అందజేశారు. ప్రజల సహకారం మరువలేనిదని, వారికి జీవితాంతం రుణపడి ఉంటానని ఎమ్మెల్యే అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలు సగానికి పైన ప్రజలకు అందుతున్నాయని అన్నారు. మిగిలిన పథకాలు త్వరలోనే ప్రజలకు అందించే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రభుత్వ మండల అధికారులు, వివిధ గ్రామాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
రోజు నన్ను ఈ ప్రజాక్షేత్రంలో పంపి ప్రజలకి ఒక సేవకుడిగా భాగ్యం కలిగించినటువంటి రోజు ఇది. నా చరిత్రలో లిఖించదగ్గ రోజు. ఎందుకనంటే ఈ ప్రెస్ మీట్ అనేది కూడా నేను మొట్టమొదటిగా రాజకీయంలో అవకాశం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఇదే మండలంలో నా రాజకీయ ప్రస్థానం స్టార్ట్ చేసిన. పల్లె నిద్ర అనే కార్యక్రమం ద్వారా ఇదే మండలంలో ప్రారంభించాను. అదేవిధంగా నా ప్రచారం కూడా ఇదే మండలంలో ప్రారంభించాను. అందరి ఆశీర్వచనాలు ముందుగా ఈ మండలంలో ప్రారంభించినందుకు నాకు ఈ సంవత్సరం కాలం పాటు ఆయుర ఆరోగ్యాలు మీరు మొదటిగా నాకు ప్రసాదించినటువంటి ఒక ఏదైతే అద్భుతమైన తీరు ఉందో నేను మరవలేనిది. దానిలో భాగంగా మీరందరూ ఆశీర్వదించిన ఎడల నాకంటూ అవకాశం వచ్చిన ప్రతి అంశాన్ని కూడా వదులుకుంటా. ఏ కోణంలో ఎవరికి ఏం చేయాలో దాన్ని ఒడిసి పట్టుకుంటూ ప్రజలకి దగ్గరగా నిధులు తీసుకురావడంలో కానీ వాటిలో మీరిచ్చినటువంటి ఆశీర్వచనాలు అందిపుచ్చుకొని ఈరోజు నాకు సంవత్సరం పూర్తయినది. దాని సందర్భంగా మీ అందరికీ కూడా నేను గెలవడానికి సహకరించినటువంటి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా పేరు పేరున పాదాభివందనలు తెలియజేస్తా ఉన్నా. నాకు చాలా సంతృప్తినిస్తా ఉంది ఎన్ని కార్యక్రమాల ద్వారా మీ దగ్గరకు రావడానికి, మీతో పని చేయడానికి. చాలా మందిని కూడా గత 10 ఏళ్ల పాటు చూసిన ఈ సంవత్సర కాలంలో కూడా 10 ఏళ్లలో చేసినటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం కాలం పాటు నేను చేసినటువంటి కార్యక్రమాలకి నాకు చాలా ఆనందాన్ని ఇస్తా ఉంది, సంతృప్తినిస్తా ఉంది. అంటే నేను అనుకుంటా ఉన్నా రాబోయే 4 ఏళ్ళ కూడా ఏదైతే అరకొరగా ఎవరికైతే ఏం కావాలని కోరుకుంటున్నారో వారికి పని చేయడానికి నాకు అవకాశం వస్తుంది, ఉంది అని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా.
ఈరోజు ఒక్కటే మీ అందరికి తెలియజేస్తా ఉన్నా, ఈ కార్యక్రమంలో భాగంగా నేను ఈ నియోజకవర్గ వ్యాప్తంగా మరి అభివృద్ధి కార్యక్రమాలకి నేను తీసుకొచ్చినటువంటి నిధులు కానీ అవన్నీ కూడా నేను మీతోనే షేర్ చేయాలనుకుంటున్నా. మీడియా మిత్రులు కూడా సవినయంగా నేను తెలియజేస్తా ఉన్నా. నేను ఇక్కడే ప్రెస్ మీట్ సార్, నా కార్యక్రమంలో సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ రోజే మీతో షేర్ చేస్తా ఉన్నా. ఇది కూడా.